ఈ రోజు నీ బర్త్డే కదా, సో కేక్ కట్ చేస్తే నువ్వు సాటిస్ఫైడా?
కేక్ కాస్ట్ ఎంతన్నా?
ఫైవ్ హండ్రెడ్.
ఆ ఫైవ్ హండ్రెడ్ నీకు ఇవ్వన్నా.
దేనికిరా?
ఆ ఫైవ్ హండ్రెడ్ తోటి కేక్ కొని మనం సెలబ్రేట్ చేసుకోవడం కన్నా బయట ఒక ఐదుగురికి అన్నదానం చేయడం మంచిది కదన్నా.
ఓకే ఓకే, మంచి ఆలోచన. ఇందరా.
థ్యాంక్స్ అన్న.
అందరికీ కడుపు నిండా భోజనం పెట్టి మిగతా వాళ్ళ కోసం నువ్వు జీవిస్తే ఆ దేవుడు తప్పకుండా నీ కడుపు నింపుతాడు ఇదే బాబు సత్యం.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా సమయం మెరిసేలా విరిసే ఆశల హరివిల్లా కంటికి కనబడు ప్రాణమా గుండెకు వినబడు మౌనమా.
నేను ఈసారి సాటిస్ఫైడ్ అన్నా.